ఆ తండ్రికి ఆర్చరీ అంటే ఇష్టం. విల్లు ఎక్కుపెట్టి బాణాలు సంధిస్తూ దేశానికి పతకాలు సాధించాలని కలగన్నాడు. తన కూతురు ద్వారా కలను నెరవేర్చుకున్నాడు. ఆ ఊరిలో వసతుల్లేవు, ప్రోత్సాహం అంతకన్నా లేదు. అయినా తాను మాత్రం ఆగలేదు. ఊరిలోని తన సొంత పొలంలోనే ఆ తండ్రి సాకారంతో సాధన చేసింది. గడ్డివామే లక్ష్యంగా బాణాలు సంధించింది. మొక్కవోని పట్టుదల, ఏకాగ్రతతో పతకాలపైన గురిపెట్టింది. భారత్లో ఎవ్వరూ సాధించని విధంగా ప్రపంచ యూత్ ఛాంపియన్షిప్ కాంపౌండ్ విభాగంలో బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. తండ్రి స్వప్నాన్ని సాకారం చేసింది తానిపర్తి చికిత. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తానాపూర్ గ్రామానికి చెందిన రైతు తానిపర్తి శ్రీనివాస్ శ్రీలత దంపతుల కూతురు చికిత. ఆమె ఇప్పుడు భారత కాంపౌండ్ ఆర్చరీలో సరికొత్త సంచలనం. ఇటీవల కెనడాలో జరిగిన ప్రపంచ యూత్ ఛాంపియన్షిప్ లో స్వర్ణంతో చరిత్ర సృష్టించింది. ఫైనల్లో జోరిన్ పార్క్ కొరియా, సెమీస్లో డయాజ్ స్పెయిన్, క్వార్టర్ ఫైనల్లో పర్దీప్ కౌర్ వంటి అగ్రశ్రేణి క్రీడాకారులను మట్టి కరిపించి విశ్వ విజేతగా నిలిచింది. చికిత ప్రపంచ విజేతగా నిలిచేందుకు తొలి అడుగు వారి స్వగ్రామంలోనే పడింది. తాను సాధించలేనిది తన కూతురైనా సాధించాలని ఆశపడ్డ శ్రీనివాసరావు ఆమెకు ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు ఆర్చరీ నేర్పించాలని భావించాడు. కానీ వారి గ్రామంలో ఆర్చరీకి సంబంధించిన ఎలాంటి వసతులు లేవు. దీంతో తండ్రి శ్రీనివాసరావు తానే కోచ్ అవతారమెత్తాడు. హైదరాబాద్లోని స్పోర్ట్స్ దుకాణంలో ఆర్చరీకి సంబంధించిన విల్లు, బాణాలు, ఇతర పరికరాలను కొనుగోలు చేశాడు. తమ పొలంలోనే ఆర్చరీ సాధనకు శ్రీకారం చుట్టాడు. వరికోతలు అయ్యాక మిగిలిన గడ్డి వామునే లక్ష్యంగా చికితతో ప్రాక్టీస్ చేయించాడు. జిల్లా రాష్ట్ర స్థాయి ప్రదర్శనతో ఆకట్టుకున్న చికిత రెండేళ్లలోనే జాతీయ స్థాయికి చేరుకుని విజయ పతాకాన్ని ఎగరవేసింది.
ఆర్చరీ నేర్చుకోవడానికి karimnagar సిపిటిసి రోజు తీసుకెళ్ళి తీసుకొచ్చేదాన్ని. ఎయిత్ క్లాస్ నుంచి ఆర్చరీ స్టార్ట్ చేసి దాని నుంచి టెన్త్ వరకు రోజు karimnagar అప్ అండ్ డౌన్ చేసినాం. చేసేసి మళ్ళీ సెలక్షన్ ట్రయల్ పడితే సోనిపత్ హర్యానాలో సెలక్షన్ ట్రయల్ ఉంటే అందులో జాయిన్ చేయించి సాయి సెంటర్లోనే అక్కడనే ఉన్నది. ఇండియన్ టీంకి ఆడుతుంది ఇప్పుడు. మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్త్ నాడు యూత్ వరల్డ్ ఛాంపియన్షిప్ అందులో ఇండియా నుంచి ఫస్ట్ మెడల్ కొట్టింది. దానికి దానికి తోడు ఇంకా థర్టీ థర్టీ సెవెంత్ నేషనల్ గేమ్స్లో గోల్డ్ మెడల్ ఉంది. Thirty thirty eight thirty eighth national games డెహ్రాడూన్లో కూడా టీమ్ బ్రాంజ్ మెడల్ ఉంది.
ఒక చిన్న గ్రామం నుంచి, ఇక్కడున్న నిరుపేద కుటుంబం నుంచి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ ఎలాంటి క్రీడా వసతులు లేకున్నా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉన్న రోజు ప్రొద్దున వాళ్ళ యొక్క తండ్రి గారు ఆ అమ్మాయిని గత ఎనిమిది సంవత్సరాల నుండి karimnagarలో ప్రొద్దున కోచింగ్ తీసుకుపోయి స్కూల్ టైం కాగానే స్కూల్లో దించి అలాగే కాలేజీ చదివించుకుంటూ ఈ స్థితికి తీసుకు రావడం, దానికి పట్టుదలతో ఆ అమ్మాయి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ గతంలో కూడా ఈ అమ్మాయికి చాలా అవార్డులు రావడం జరిగింది.
గోల్డ్ మెడల్ సాధించి దేశ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటిన చికితను ప్రజలు అభినందిస్తున్నారు. చికిత సోదరుడు యశ్వంత్ కూడా ఆర్చరీలో జాతీయ స్థాయిలో రాణిస్తూ రాష్ట్రానికి మంచి గుర్తింపు తెస్తున్నాడు. యశ్వంత్ ప్రస్తుతం స్పోర్ట్స్ కోటాలో బాసర ట్రిపుల్ ఐటీలో చదువుతున్నాడు. చికిత, ఆమె సోదరుడు యశ్వంత్ భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, మరిన్ని విజయాలు సాధించాలని ఆశిద్దాం.